ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము, మేబీ మీ పార్ట్నర్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, అలాగే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్రేకప్ చెప్పేసి ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ మీకు గొడవలు అవుతూ ఉండొచ్చు. సో మీ పార్ట్నర్కి మీకు మధ్య ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. చాలామంది వీళ్ళని అనుకోవచ్చు వీళ్ళని అనుకోవచ్చు అని అంటున్నారు. ఏ ఏ రిలేషన్లో అయినా అనుకోవచ్చు అండి, బ్రదర్ అండ్ సిస్టర్స్ కానివ్వండి, హస్బెండ్ అండ్ వైఫ్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, ఎవరినైనా అనుకోవచ్చు. మీరు ఈ relationship లో ఎవరి గురించి అనుకున్నా కూడా ఇది ఒక timeless reading and gender specification అయితే కాదు. సో మీరు ఎవరి గురించి అయినా ఈ రీడింగ్ గురించి అనుకోవచ్చు అనమాట. సో మీ మనసులో ఎవరి గురించి అనుకోవాలనుకుంటున్నారో వాళ్ళ గురించి మీరు అనుకోవచ్చు. సో మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు వెయిట్ చేయాలా, లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా, వదిలేసి మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోవాలా? అంటే వీళ్ళకి మారే ఉద్దేశం ఉందా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్న ఉద్దేశం ఉందా, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారా, లేకుంటే వీళ్ళ లైఫ్ మారరు, లైఫ్లో మారరు, వీళ్ళ కోసం వెయిట్ చేయడం వల్ల మీ టైం వేస్ట్ తప్ప ఏం లేదు, ఇలాంటి దాని గురించి మనం తెలుసుకుందాం. వీళ్ళ గురించి వెయిట్ చేయాలా, వీళ్ళు చేంజ్ అవుతారా, లేదా let go చేసేసి వీళ్ళకి సంబంధించిన వాటి గురించి let go చేసేసి లైఫ్లో ముందుకు వెళ్ళాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఇంకొక విషయం అండి, కొంతమంది వీడియోస్కి కామెంట్స్కి రిప్లై ఇస్తున్నారు. సో దయచేసి అలా ఎవ్వరు కూడా చేయకండి. సో మీరేమన్నా మెసేజ్ చేయాలి, కామెంట్ రూపంలో ఏమైనా కామెంట్ పెట్టాలనుకుంటే కామెంట్ పెట్టండి అంతవరకే, అంతేకాని వేరే వాళ్ళ కామెంట్స్కి మీరు ఆన్సర్స్ ఇవ్వడం ఇలాంటివి మాత్రం చేయకండి దయచేసి. సో చూద్దాము, ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసి మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70% మీ రీడింగ్కి సంబంధించింది ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి గురించి మీరు వెయిట్ చేయాలా, లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా? వీళ్ళకి అసలు మారే ఉద్దేశం ఉందా? లైఫ్లో చేంజ్ అనేది అవుతారా? మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా? దీనికి సంబంధించింది చూద్దాం మనం. King of Pentacles, Knight of Pentacles, Eight of Swords, the Chariot, Four of Cups, Justice, Four of Pentacles, Queen of Pentacles, Six of Pentacles, Eight of Cups, Queen of Swords, Seven of Pentacles. So the Fool. Me partner గురించి మీరు వెయిట్ చేయాలా అంటే మీ పార్ట్నర్ చేసిన మోసానికి కానివ్వండి, లేకుంటే మీ పార్ట్నర్ చేసిన తప్పులకి కానివ్వండి, తప్పకుండా వాళ్ళు రిగ్రెట్ అయితే ఫీల్ అయ్యే రోజు డెఫినెట్గా వస్తుంది. ఎందుకంటే మీ విషయంలో తను చేసిన తప్పులకి మేబీ ఇలా చేసి ఉండకపోకుండా ఉండవలసింది. ఎందుకంటే పాస్ట్లో జరిగిన తన తప్పుల్ని తను తెలుసుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. తను చేసిన తప్పుల్ని తను రియలైజ్ అవుతారు. రియలైజ్ అవ్వగానే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని కాదు మీనింగ్. సో రియలైజేషన్ అయితే అవుతుంది. సో నేను ఇలా చేసుకున్నా ఉండాల్సింది, మేబీ నా లైఫ్లో చాలామంది మన లైఫ్లో నా లైఫ్లో వచ్చి ఉన్నారు. కాకపోతే వాళ్ళు మోసం చేసిన వాళ్ళను కూడా నేను నమ్మి గుడ్డిగా నమ్మి మోసపోయాను. బట్ నా లైఫ్లో ఎవరైతే నాకు జెన్యున్గా లవ్ చేసి నా లైఫ్లోకి వచ్చిన వాళ్ళని నేను మోసం చేశాను అన్నది కరెక్ట్ కాదు అన్న రియలైజేషన్ అయితే వస్తుంది మీ పార్ట్నర్కి డెఫినెట్గా ఫ్యూచర్లో. సో అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీ దగ్గర తనకి చాలా ఫ్రీడమ్ ఉందన్నమాట. ఎంత ఫ్రీడమ్ అంటే తను ఎలా ఎలా ఉండాలనుకుంటే అలా మీ లైఫ్లో ఉన్నారు. తనకు నచ్చినట్టుగా ఉన్నారు. తన కోపం వస్తే కోపమే చూపించారు, ప్రేమ వస్తే ప్రేమే చూపించారు, తనకు తిట్టాలనిపించినప్పుడు తిట్టేశారు, కొంతమంది కొట్టాలనుకున్నప్పుడు కొట్టేశారు. ఎలా ఉండాలనుకుంటే తను లోపల ఒకలాగా బయట ఒకలాగా మీ దగ్గర మాత్రం ఉండలేదు. మీ దగ్గర 100% మీ దగ్గర తనకి ఫ్రీడమ్ అనేది వాళ్ళకి ఉందనమాట. సో, మీ దగ్గర వాళ్ళు ఏది కూడా హైడ్ చేయలేదనమాట. ఏది కూడా హైడ్ చేయకుండా కోపాన్ని చూపించారు, ప్రేమని చూపించారు. అలాగే మోసం కూడా చేశారు. కొన్ని విషయాల్లో అబద్ధాలు చెప్పడము, కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఫేక్ అంటే తన స్వార్థానికి మిమ్మల్ని వాడుకోవడం కానివ్వండి, తను అబద్ధాలు చెప్పి కొన్ని ఫైనాన్షియల్‌గా హెల్ప్ కోసం మిమ్మల్ని యూజ్ చేసుకోవడం కానివ్వండి, చాలా చేశారు. ఎందుకంటే మీరు వాళ్ళని అంత నమ్మారు. ఎంత నమ్మారంటే వాళ్ళు ప్రాబ్లమ్స్‌లో ఉంటే మీరు చూడలేని విధంగా ఉండే విధంగాను వాళ్ళు ఉన్నారు. సో, ప్రతిసారి వాళ్ళు చెప్పగానే మేబీ అది కరెక్టా? రాంగా? అనేది కూడా ఆలోచించకుండా మీరు నంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది కూడా చేశారు. సో, మీ ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. కానీ అది మళ్ళీ ఎప్పుడూ కూడా మీరు వాళ్ళ నుండి ఎక్స్‌పెక్ట్ చేసినా వాళ్ళు ఇచ్చిన విధంగా అయితే లేరన్నమాట. ఎందుకంటే మీకెప్పుడు ప్రాబ్లమ్ వచ్చినా కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని లైట్ తీసుకున్నారనమాట. ఏంటంటే లేదు, అవసరం లేదు ఈ విధంగా. ఎందుకంటే వాళ్ళకెప్పుడు ప్రాబ్లమ్ వచ్చినా మీ నుండి దూరంగానే వెళ్ళిపోయారు. ఎప్పుడు సమస్య వస్తది అని అనుకున్నా సెల్ఫిష్‌గా ఆలోచించి ఓకే, సమ్ ప్రాబ్లమ్ వచ్చేలాగుంది కాబట్టి మనం ఎస్కేప్ అయిపోవడం బెటరు. ప్రాబ్లమ్ వచ్చేలాగుంది కాబట్టి ముందుగానే మనం జారుకోవడం బెటరు. ప్రాబ్లమ్ వచ్చేలాగుంది కాబట్టి దూరంగా ఉండడమే బెటరు. ప్రాబ్లమ్ వచ్చేలాగుంది కాబట్టి సైలెంట్‌గా ఎస్కేప్ అయిపోవడం బెటరు. అనుకున్న విధంగానే ఆలోచించారు మీ పార్ట్నర్. మీ పార్ట్నర్ ఏందంటే పైకి చెప్పినంత గొప్ప పర్సను కాదు, పైకి చెప్పినంత ధైర్యవంతులు కాదు. ఏందంటే అవసరానికి తగ్గట్టుగా బిహేవ్ చేసే పర్సన్ మీ పర్సన్. సో, ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందా సైలెంట్‌గా ఎస్కేప్ అయిపోదాం. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందా సైలెంట్‌గా మూవ్ ఆన్ అయిపోదాం. ఏదైనా ప్రాబ్లమ్ వచ్చిందా సైలెంట్‌గా మనం అవాయిడ్ చేసేద్దాము. అప్పుడే మనకి ఆ ప్రాబ్లమ్ అనేది మన దాకా రాదు అనుకునే పర్సన్. ఏదైనా ప్రాబ్లమ్ మీ ప్రాబ్లమ్ అయితే కనుక ఎప్పుడూ కూడా వాళ్ళు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసింది లేదు, వాళ్ళు మీ లైఫ్‌లోకి ఇన్వాల్వ్ అయ్యింది లేదు. మీ ప్రాబ్లమ్‌ని ఎప్పుడు మీ ప్రాబ్లమ్‌గానే చూశారు. వాళ్ళ వల్ల మీకు ప్రాబ్లమ్ వచ్చినా కూడా మిమ్మల్ని మీరు ఎప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేయడము, సైలెంట్‌గా ఎస్కేప్ అయిపోవడము, ఆ టైంలో వాళ్ళు చెప్పే మాటలు కానివ్వండి, ఎలా ఉన్నాయంటే అబద్ధాలు చెప్పి మీ లైఫ్‌లోంచి ఏదో ఒక రీజన్ చెప్పి వెళ్ళిపోయారు. అది ఎలాంటి సిచ్యువేషన్‌లో అయినా కూడా. పైకి చెప్పేది ఎలా ఉంటదంటే, నీకోసం నేను ఏమైనా చేస్తాను, నీకోసం నేను ప్రాణమైనా ఇస్తాను, ఎవరినైనా ఎదిరిస్తాను అనే విధంగా మాట్లాడిన పర్సను కరెక్ట్ సిచ్యువేషన్ వచ్చినప్పటికి నీకు నాకు సంబంధమే లేదన్నట్టుగా బిహేవ్ చేయడము, అసలు మీరెవరో తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేయడం, వీళ్ళ వల్ల నా ప్రాబ్లం ఎందుకు క్రియేట్ చేసుకోవాలి, నేను నా లైఫ్ నా ఫ్యామిలీ ఎందుకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవాలి, సో వాళ్ళ ప్రాబ్లం మీద వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు, మనం ఎందుకు ఇన్వాల్వ్ అవ్వడము, సో నా వల్ల వచ్చినా కూడా లైట్ తీసుకుందాం, నాకైతే నా వరకే రాకూడదు మెయిన్, అనుకునే పర్సన్స్ మీ పర్సన్స్. సో అలా చాలా సిచ్యువేషన్లో మీరు తనకి హెల్ప్ చేసి కూడా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు తనని నమ్మి మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కూడా చాలా ఉన్నాయి. తన కోసము తన ఫైనాన్షియల్గా కానివ్వండి, ఎమోషనల్గా కానివ్వండి, మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. తనకు మనీ తన ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడానికి మీరు అప్పు తెచ్చి మరీ డబ్బులు ఇచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు వేరే వాళ్ళ దగ్గర మనీ తీసుకున్నారు, ఎందుకంటే నా అనుకున్నారు కాబట్టి వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉంటే మీరు చూడలేరు కాబట్టి మీరు ఎన్నోసార్లు వాళ్ళకి హెల్ప్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ ప్రాబ్లం మీరు వాళ్ళని మీరు నా అనుకున్నారు. బట్ మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా వాళ్ళ అవసరానికి మిమ్మల్ని నా అనుకున్నారే తప్ప రియల్గా వీళ్ళు నా లైఫ్లో 100% నా పర్సన్స్, వీళ్ళ లేకపోతే నేను లేను అన్న ఫీలింగ్ వాళ్ళకి లేదు. ఫైనాన్షియల్ హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు సో నువ్వు నా కాబట్టి నాకు హెల్ప్ చేసేయి, ఫిజికల్గా కావాలంటే నువ్వు నా కాబట్టి నాకు ఫిజికల్గా ఇచ్చేసేయి. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్. ఏంటంటే మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే రెండు పడవల మీద కాలేసే పర్సన్. ఇటు మిమ్మల్ని వదులుకూడదు, అలా అని చెప్పి పట్టుకోకూడదు. అవసరం ఉన్నప్పుడు పట్టుకోవాలి, అవసరం లేనప్పుడు వదిలేయాలి. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. ఏంటంటే యూజ్ అండ్ త్రో. అవసరమైనప్పుడు వాడుకున్నామా, మళ్ళీ అవసరం తీరిపోయినాక వదిలేసామా, అలాంటి పర్సన్ అనమాట. డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. అవసరానికి తగ్గట్టుగా మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా మీతో బిహేవ్ చేశారు. కానీ టైం ఎప్పుడు మనకు నచ్చినట్టు ఉండదు, టైం ఎప్పుడు మనకు అనుకూలంగానే ఉండదు. సో మీరు కూడా చాలా చేంజ్ అయ్యారు. మీ పార్ట్నరు మేబీ మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం కానివ్వండి, మీ పార్ట్నర్ బిహేవియర్ గురించి మీకు తెలిసినా కూడా ఈ రిలేషన్లో ఎడిక్ట్ అయిపోవడం వల్ల మీరు ఈ రిలేషన్ వదులుకోలేక ఈ రిలేషన్లో కంటిన్యూ చేయడము, వాళ్ళ కోసమే బాధపడుతూ ఉండడము, వాళ్ళు చేంజ్ అవుతారేమోనని ఎదురు చూడడము. ఎందుకంటే మీకు కొంచెం పేషెన్స్ ఉన్న పర్సన్స్ అనమాట మీరు. సో వాళ్ళ మనీ కోసం వచ్చిన అట్లీస్ట్ రియలైజ్ అవుతారు. నేను చూపించిన కేరింగ్ కానివ్వండి, నేను చూపించిన ప్రేమ కానివ్వండి, నేను చేసిన సహాయం కానివ్వండి, ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా కూడా తెలుసుకుంటారు అన్న విధంగా మీరు అనుకుంటూ వచ్చారన్నమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే అవసరానికి వీళ్ళ దగ్గరికి వెళ్దాము, వీళ్ళకి అవసరమైతే ఎలా బిహేవ్ చేస్తారంటే మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. ఏదైనా ఫిజికల్గా కానివ్వండి, లేకపోతే ఫైనాన్షియల్గా కానివ్వండి. లేదు వాళ్ళ అవసరం తీరిపోయిందా పట్టుకున్న కాళ్ళు పట్టుకున్నది కూడా గుర్తురాదనమాట. అలాంటి పర్సన్స్. సో కాళ్ళు లాగాలనుకునే పర్సన్స్ అనమాట. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనుకునే పర్సన్స్ అనమాట. సో మీ పార్ట్నర్ కూడా అలానే అవసరమైనప్పుడు ఏంటంటే ఎంతకి దిగజారైనా వాళ్ళ అవసరాలకి తీర్చుకోవడానికి ఎంతకైనా దిగజారే పర్సన్స్. అదే వాళ్ళ అవసరం తీరిపోయినాక అసలు మీరు చేసినది గుర్తుండకపోగా మిమ్మల్నే చులకనగా చూడడం, అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా అయ్యింది, నువ్వు అసలు నా లైఫ్‌లో రావప్పుడు, అసలు నువ్వు నా లైఫ్‌లో లేకపోతే నాకు ప్రాబ్లమ్సే రావు అన్న విధంగా మాట్లాడే పర్సన్. ఎందుకంటే వన్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఎలా గుర్తొచ్చారో, ప్రాబ్లం తీరిపోయినాక నీ వల్ల నా ప్రాబ్లం రావడం అనేది ఎంత పెద్ద తప్పు అనేది మీరు ఆలోచించుకోండి. సో అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని తిట్టడము, మిమ్మల్ని పాయింట్ అవుట్ చేయడము, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు ఎంత ప్రేమ ఉంది నీకు నా మీద, నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు లేకపోతే నా లైఫే లేదు, నువ్వు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను అన్న మాటలు చెప్పడము, అదనేది ఎంతవరకు కరెక్ట్? ఉంటే ఎదర్ ఇటైనా ఉండాలి, అంటే జెన్యున్గా అయినా ఉండాలి, లేదా ఎదర్ ఫేక్గా ఉండాలి. వద్దు ఇలా నా లైఫ్లో ఇలా ఉండొద్దు అని చెప్పైనా మూవ్ ఆన్ అయిపోవాలి. బట్ వీళ్ళు ఎలాంటి పర్సన్ అంటే ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే పర్సన్స్ అనమాట. అవసరమైనప్పుడేమో కాళ్ళు పట్టేసుకుంటారు, అవసరం తీరిపోగానే జుట్టు పట్టుకుని గెంటేసే రకాలు అనమాట. అలాంటి వాళ్ళని అసలు క్యారెక్టర్ లెస్ పీపుల్ అంటారనమాట వీళ్ళని. ఎటు క్యారెక్టర్ లేని, అంటే క్యారెక్టర్ మోసం చేసే వాళ్ళని నమ్మొచ్చు, లేదా ప్రేమగా ఉండే వాళ్ళని నమ్మొచ్చు. ఈ రెండు కాకుండా ఉండే వాళ్ళ పర్సన్సే ఈ రీడింగ్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనమాట. వీళ్ళని అసలు ఎవరు కూడా నమ్మి మోసపోవడము చేయలేరు, అలా అని చెప్పి జెన్యున్గానే ఉంచలేరు వీళ్ళని. వీళ్ళని ఆ దేవుడు కూడా మార్చలేరు అనమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్ మీ పర్సన్స్. బట్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు మీకు న్యాయం చేస్తారేమో, ఒక్కసారి కాకపోతే ఒక్కసారి అయినా వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుంటారేమో అన్న విధంగా ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా తెలుసుకుంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు? ఏదైనా ఒక గట్టి దెబ్బ తగలాలి. మీ పార్ట్నర్కి చాలా దెబ్బలు తగిలినాయి ఇప్పటికే. అయినా కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ ఉంటుంది చూడండి, అది బై బర్త్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఈగో అండ్ యాటిట్యూడ్ వీళ్ళు చనిపోయేదాకా అలానే ఉంటుంది. వీళ్ళని మార్చడం అనేది వాళ్ళ పేరెంట్స్ తరమే కాలేదు, మధ్యలో వచ్చిన మీ తరం ఎలా అవుతుంది? సో మీ పార్ట్నర్ ఏంటంటే గట్టి దెబ్బ ఏదో ఒక దాంట్లో లాస్ అవ్వడం కానీ, ఫైనాన్షియల్ లాస్ అవ్వనివ్వడం కానివ్వండి, ఎవరికైనా షూరిటీగా ఉండడము, అనవసరమైన ప్రాబ్లమ్స్లో ఇన్వాల్వ్ అవ్వడము, ఇలాంటివి ఏవో డెఫినెట్గా ఫ్యూచర్లో అయితే జరుగుతుంది. అప్పుడు తప్పకుండా మీరు వాళ్ళకి ప్రతిసారి హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్ హెల్ప్ కోసం కూడా ఆలోచించుకుని ఎవరూ చేయలేని సిచ్యువేషన్, వీళ్ళ మెంటాలిటీకి వీళ్ళ బిహేవియర్కి ఎవరు కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది చెయ్యనే చేయరు. ఏదైనా వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటేనే తప్ప మీరైనా చేయరు. ఎందుకంటే వీళ్ళకి మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ చేశారు, బట్ ఏ రోజు కూడా మీరు చేసిన హెల్ప్ గుర్తులేదు, మీరు చేసిన ప్రేమ గుర్తులేదు, మీరు ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, ఫైనాన్షియల్గా మీరు చేసిన ఏది గుర్తులేదు. వీళ్ళు ఓన్లీ యూజ్ చేసుకోవాలి, త్రో చేసేయాలి. నేను గొప్ప, నేను తప్పు చేసినా నేను గొప్ప, మాటలతోనే ఎదుటి వాళ్ళని హింసించేసేయాలి, బాధ పెట్టేసేయాలి, అంతేకాని వీళ్ళని ఎదుటి వాళ్ళని మనిషిలాగా కూడా చూడకూడదు అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో డెఫినెట్గా మీకు చేసిన అన్యాయానికి డెఫినెట్గా న్యాయం అనేది ఫ్యూచర్లో ఫైనాన్షియల్గా రూపంలోనే వాళ్ళకి గట్టి దెబ్బ తగిలే అవకాశం అయితే ఉంది. సో అప్పుడు డెఫినెట్గా ఈ మనీ స్ట్రక్ అయిన పొజిషన్లో ఉన్నారు. ఏదైనా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల ఫైనాన్షియల్గా చాలా లాస్ అవుతారు. స్ట్రక్ పొజిషన్లో ఉండి ఫైనాన్షియల్ హెల్ప్ కోసం చాలామందికి దగ్గరికి వెళ్ళినా కూడా అది క్లియర్ అవ్వని సిచ్యువేషన్ వస్తుంది. ఆ టైంలో అనిపిస్తుంది అనమాట, ఎందుకు ఇలాంటి లైఫ్ వచ్చింది అనే విధంగా. సో డెఫినెట్గా మీ దగ్గరికి వచ్చినా కూడా మీరు కూడా చాలా మాటలు అంటారు. ఎందుకంటే అంతకు మించి మీరు చేసి కూడా మాటలు పడిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు ఎదుటి వాళ్ళకి మీ పార్ట్నర్ని నమ్మి మోసపోయిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. మళ్ళీ నమ్మి మోసపోయింది కాకుండా మీ పార్ట్నర్ నుంచి కూడా మళ్ళీ రివర్స్లో నెగిటివ్గా మాట్లాడడం కానివ్వండి, బ్లేమింగ్ కానివ్వండి, ఇవన్నీ మీరు చూశారు. సో ఫైనల్గా మీరు వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన ఫైనాన్షియల్ హెల్ప్ కోసం వచ్చినా వాళ్ళు రియలైజ్ అయ్యారు, నా తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు నీతో ఇలా బిహేవ్ చేయను, లైఫ్ లాంగ్ నీతోనే ఉంటానని ప్రామిసులు చేసినా కూడా మీరు అంత తొందరగా ఈజీగా యాక్సెప్ట్ చేయరు. బట్ ఫైనల్లీ ఏంటంటే మీరు డెఫినెట్గా, ఎందుకంటే మీరు వాళ్ళ ప్రేమ కోసం పరితపిస్తున్నారు, మీరు వాళ్ళ మారాలని చేంజ్ అవ్వాలని కోరుకున్నారు. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం వచ్చినా కూడా మీరు ఏంటంటే అది రియల్ అనుకుని నమ్మి వాళ్ళని మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మీద ఉంది. బట్ ఆ అవకాశం అనేది రియల్గా ఉంటుందా, మళ్ళీ వాళ్ళు చేంజ్ అవుతారా అంటే అదైతే 100% అయితే ఇలానే ఉంటారు. ఎలా అంటే ఎటు వీలుగా ఉంటే 50-50% ఉంటుందన్నమాట ఆ మార్పు అనేది కూడా. ఎందుకంటే వాళ్ళ అవసరాలకి మాత్రమే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడం అయితే జరుగుతుంది. చేంజ్ వస్తుంది, బట్ ముందున్నంత తొందరపాటు ఉండదు, ముందున్నంత రాంగ్గా మాట్లాడరు. బట్ అట్లీస్ట్ కొంత చేంజ్ అయితే మీరు చూడగలుగుతారు. సో ఆల్రెడీ వాళ్ళకున్న ఫైనాన్షియల్ హెల్ప్కి మీకు స్పై చేస్తున్నారు. ప్రజెంట్ మీరు ఎందుకు, మీరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళ గురించి ఎన్ని రోజులని వెయిట్ చేయాలి, మూవ్ ఆన్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. సో మిమ్మల్ని బాగా స్పై కూడా చేస్తున్నారు ప్రజెంట్ అయితే. ఏంటంటే వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు. ఏదో ఒక రోజు ఏదో ఒక ప్రాబ్లం వచ్చిందంటే మనకు ఫ్రీగా చేసేవాళ్ళు, ఫిజికల్గా ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు, అలాగే ఫైనాన్షియల్గా కూడా ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు. ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు అంటే because of love చేసిన వాళ్ళు మాత్రమే, నా అనుకుని ఉన్న వాళ్ళు మాత్రమే. ఈ రెండు మీరు వాళ్ళని మీ వీక్నెస్ వాళ్ళ స్ట్రెంగ్త్ అవుతున్నాయి కాబట్టి మీ గురించి ఎప్పుడూ కూడా వదిలేసే ఉద్దేశం అయితే వాళ్ళకు ఉండదు. ఎందుకంటే ఒక ఆప్షన్ కింద పెట్టుకోవాలి, వదిలేయకూడదు, అలా పట్టుకోకూడదు. అలా ఎటు వీలుగా ఉన్నప్పుడు అప్పుడు పట్టేసుకుందాము, ఎటు వీలుగా ఉంటే అప్పుడు వదిలేసేద్దాము అనుకునే పర్సన్స్ అనమాట. సో ఇదనమాట మీ పార్ట్నర్ తొందరలోనే మళ్ళీ మీ ఇద్దరు కలిసే అవకాశం అయితే ఉంది, సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఉంది. అండ్ మీరు ఈ ఎడిక్షన్లో నుంచి బయట పడకపోగా మళ్ళీ ఆ ఎడిక్షన్లోకి ఇప్పుడిప్పుడే కొంచెము మోటివేట్ అవుతున్నారు, కొంచెము హీల్ అవుతున్నారు. బట్ మళ్ళీ మీ పార్ట్నర్ ఎప్పుడైతే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారో వాళ్ళు ఫిజికల్గాను మీ లైఫ్లోకి ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు. అండ్ మిమ్మల్ని మళ్ళీ ఆ ఎడిక్షన్లో ఏదైతే ఉందో ఎడిక్షన్లో, ఆ ఎడిక్షన్లో వేయడానికి కూడా వస్తున్నారు. సో మీరు మీ పార్ట్నర్తో మళ్ళీ రావాలని ఎంతైతే కోరుకున్నారో మీరు బీ కేర్ఫుల్గా ఉండడం కూడా అంతే అవసరం. వాళ్ళు వచ్చిన ఉద్దేశం ఏంటి, అసలు వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు తెలుసుకున్నా, అమ్మ వచ్చేసారు, నేను ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసింది వీళ్ళ కోసమే, సో వీళ్ళు ఏం చెప్పినా నేను చేసేయాలి, వాళ్ళ డబ్బులు కావాలా ఇచ్చేద్దాం, వాళ్ళకి ప్రేమ కావాలా ఇచ్చేద్దాం, వాళ్ళకి ఫిజికల్గా కావాలా ఇచ్చేద్దాం అనుకుని గుడ్డిగా పాస్ట్లో ఏదైతే తప్పు చేశారో అదే తప్పు చేశారనుకోండి, మళ్ళీ ఆ పెయిన్ అనేది అనుభవించాల్సింది మీరే. మీ పార్ట్నర్ ఏముంది, వచ్చామా, పనులు చూసుకున్నామా, మళ్ళీ వెళ్ళిపోయామా, మళ్ళీ నువ్వు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, నీ వల్లే నా లైఫ్ అలా అయ్యింది, ఇలా అయ్యింది, ఇలా అయ్యింది, మళ్ళీ మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకోవడము, మళ్ళీ అవసరమైనప్పుడు అసలు నువ్వు తప్ప నాకు ఈ ప్రపంచం లేదు, నువ్వు తప్ప ఎవరు చేయలేరు అన్నట్టుగా మీ పార్ట్నర్ బిహేవ్ చేయడము, అవసరానికి తగ్గట్టుగా వచ్చే ప్రేమ కానివ్వండి, హెల్ప్ కానివ్వండి, అవసరం కానివ్వండి, ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకోండి. ఏంటంటే ఎడిక్ట్ అయ్యారు కాబట్టి ఎడిక్షన్లోకి రావడం అనేది చాలా కష్టము. అండ్ మనసు ఏంటంటే అంత తొందరగా యాక్సెప్ట్ చేయదన్నమాట ఏదైనా కూడా. అంటే కావాలి కావాలి అని కోరుకుంటుంది. ఎందుకంటే వాళ్ళతోనే మీ లైఫ్ హ్యాపీ అన్న ఫీలింగ్ మీకుంది కాబట్టి అది మెంటల్గా మీరు ఫిక్స్ అయిపోయారు, సబ్కాన్షియస్ మైండ్లోకి మీకు వెళ్ళిపోయింది. సో వీళ్ళతో మాట్లాడితేనే నాకు హ్యాపీనెస్, వీళ్ళతో మాట్లాడితేనే నా లైఫ్ అనేది బాగుంటుంది, వీళ్ళతో మాట్లాడితేనే నేను హ్యాపీగా ఉంటాను, వీళ్ళతో ఎలా ఉన్నా కూడా నాతో మాట్లాడితే చాలు. డైలీ ఒక 5 మినిట్స్, ఒకప్పుడు 24 అవర్స్ ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటూ మెసేజెస్, కాల్స్ ఇవి చేస్తున్న పర్సన్ ఇప్పుడు అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ మాట్లాడాలి, అట్లీస్ట్ ఒక వీక్లీ వన్స్ మాట్లాడాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు. మీ వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు అన్ని రకాలుగా ప్లస్లు చేసుకుంటున్నారు. సో ఉండాలి కానీ ఎడిక్షన్లో మాత్రం ఉండకండి ఎవరు కూడా. ఆ ఎడిక్షన్లో నుంచి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ బయటకు రండి, రియాలిటీలోకి రండి. రియాలిటీలోకి వస్తే మాత్రమే మీరు ఏ స్టెప్ తీసుకున్నారు మళ్ళీ మీ పార్ట్నర్ వచ్చినా కూడా మీరు అంతే స్ట్రాంగ్గా వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ అనేది వస్తుంది, వాళ్ళని చేంజ్ చేసుకునే అవకాశం అనేది వస్తుంది. సో ఇదనమాట. సో ఇది నా వీడియో. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.